వివాహ బంధం part 48. ఆ వ్యక్తిని చూడగానే లోకేష్ గారు కంగారు పడిపోతూ, ఏయ్ ఎవరు నువ్వు? నన్నెందుకు ఇలా కట్టేశారు? అసలు ఇక్కడికి ఎలా తీసుకొచ్చారు అని అరుస్తుంటే ఆ వ్యక్తి సైలెంట్గా వచ్చి ఈయన నోట్లోకి ప్లాస్టర్ వేసేసి ఆయనకి ఒక ఇంజెక్షన్ చేసి ప్లాస్టర్ వేయడం వల్ల ఆయన ఎంత మూలుగుతున్నా పట్టించుకోకుండా అక్కడే కాలు మీద కాలు వేసుకుని కూర్చొని మొబైల్ చూసుకుంటూ ఉన్నారు ఆ వ్యక్తి. కాసేపటికి లోకేష్ గారికి ఒళ్ళంతా భరించలేని మంట దురద పుడుతుంటే గోక్కోవడానికి కాదు కదా, కనీసం కదలడానికి కూడా వీలు లేకుండా చేతులు కాళ్ళు కట్టేసి ఉండడంతో ఆ బాధను భరించలేక ఎంత గింజుకున్నా మూలుగుతున్నా అక్కడే కూర్చున్న ఆ వ్యక్తి మాత్రం ఏమాత్రం తనకి పట్టనట్టు మొబైల్ చూసుకుంటూనే ఉన్నారు. 3 గంటలు ఆ నరకాన్ని అనుభవించిన లోకేష్ గారు శరీరం అంతా నిప్పుల కొలిమిలా మండుతున్న ఆ మంటను భరించలేక బాధపడుతూనే కుంకుమ వర్ణంలోకి మారిన తన శరీరాన్ని చూసుకుని భయపడుతూ, ఏ ప్రాణం కోసం భయపడి నేను పోలీసుల నుండి తప్పించుకొని బయటపడ్డానా, వీళ్ళు ఆ ప్రాణాన్ని కడతేర్చేలా ఉన్నారు అనుకొని బాధపడుతూ నీళ్లు నిండిన కళ్ళతో ఆ ఎదురుగా ఉన్న వ్యక్తిని దీనంగా చూశారు. లోకేష్ గారి నక్క వినయాలకు, దీనమైన ప్రదర్శనకు ఆ ఎదురుగా కూర్చున్న వ్యక్తి ఏమాత్రం కరగకుండా కాస్త కూడా చూపు తిప్పకుండా మొబైల్ చూసుకుంటూనే టైం చూసుకొని తను ఇచ్చిన ఇంజెక్షన్ ఎఫెక్ట్ కాస్త తగ్గుతుంది అని అనుకొని అప్పుడు చూపు మరల్చిన ఆ వ్యక్తికి ఎప్పుడు పొగరు పట్టిన ఆంబోతులా ఉండే లోకేష్ గారు ఇప్పుడు కన్నీళ్లతో దీనంగా కనిపించేసరికి అతని ఈగో సాటిస్ఫై అయ్యి సాడిస్టిక్గా నవ్వుకుంటూ మళ్ళీ ఏదో ఒక ఇంజెక్షన్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న ఆ వ్యక్తిని చూస్తూ కళ్ళు మూతలు పడుతుంటే, ఈ నరకం చూడడానికా నేను పని కట్టుకొని ఫారెన్ నుండి ఊడిపడింది అని బాధపడుతూ నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నారు. అర్జున్ ఇంట్లో స్నేహ అర్జున్తో కబుర్లు చెప్తూ చెప్తూ అతని గుండెల మీదే నిద్రపోయేసరికి అర్జున్ నవ్వుకుంటూ స్నేహ నుదుటిపై ముద్దు పెట్టి ఆమెను జాగ్రత్తగా తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి బాల్కనీ డోర్ క్లోజ్ చేసి వచ్చి నిద్రలో ఉన్న భార్యను దగ్గరకు తీసుకుని నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. ఉదయాన్నే సూర్యకిరణాల తాకిడికి మత్తుగా కళ్ళు తెరిచిన స్నేహకు ఇంచు దూరంలో తేజోవతంగా వెలిగిపోతున్న అర్జున్ మోమును కనిపించేసరికి ఆటోమేటిక్గా ఆమె పెదాలు అందంగా విచ్చుకున్నాయి. అల్లరి చేస్తూ విశాలమైన నుదుటిపై నాట్యం చేస్తున్న సిల్కీ హెయిర్, అందమైన కళ్ళు, షార్ప్గా ఉండే ముక్కు, బియర్డ్లో దాగున్న ఒక బుగ్గ మీదున్న అందమైన డింపుల్, ఆడపిల్లల కంటే పింకిష్గా ఉండే ముద్దొచ్చే పెదాలు, చిన్ని గడ్డం, జిమ్ చేయకపోయినా ఫిట్ అండ్ ఫైన్గా క్యారెక్టర్ స్ట్రక్చర్తో ఉండే బాడీ, మొత్తంగా అర్జున్ని చూసినా ఎలాంటి అమ్మాయి అయినా పడిపోయే రూపం అర్జున్ సొంతం. కానీ ఇప్పుడు ఆ అర్జున్ తన సొంతం అన్న ఫీలింగ్ స్నేహకు గర్వాన్ని కలిగిస్తుంటే నిద్రలో ఉన్న అర్జున్ మొహమంతా తడి ముద్దులు పెడుతూ తన ప్రేమనంతా తెలియజేస్తుంది. ఆమె చేస్తున్న పనికి నిద్రలో ఉన్న అర్జున్ మనసు ఉరకలు వేస్తుంటే నెమ్మదిగా మేలుకొని కళ్ళు తెరిచి చూశాడు. స్నేహ చేస్తున్న పని చూసిన అర్జున్ ఉదయాన్నే ఆమె ఇస్తున్న అందమైన మనసు దోచే బహుమతులకు ఆమెను అపురూపంగా చూసుకుంటూ తన ప్రాణసఖి ఇస్తున్న తీపి ముద్దులను ఇష్టంగా ఆస్వాదిస్తూ ఆమెకు ఇబ్బంది కలగకుండా ఆమెకు అనువుగా మారి ఆమె అలసిపోయి ఆమె అంతటా ఆమె ఆగే వరకు కూడా అర్జున్ స్నేహను ఆపే ప్రయత్నం చేయలేదు. కాసేపటికి అలసిపోయిన స్నేహ ఆఖరిగా అర్జున్ బుగ్గ మీద ముద్దు పెట్టి పెట్టిన చోట మునిపంటితో చిన్నగా కొరికి వెంటనే అర్జున్ గుండెల్లో మోహం దాచేసుకుంది సిగ్గుతో. ఆమె చేసిన పనికి అర్జున్ నవ్వుకుంటూ ప్రేమగా తన గుండెల మీదున్న స్నేహ తల నిమురుతూ, చేయాల్సిన అల్లరంతా చేసేసి ఇప్పుడు దేనికిరా అంతగా సిగ్గుపడుతున్నావు అని అడిగాడు స్నేహను ఆట పట్టిస్తూ. ఆ ప్రశ్నకు స్నేహ ఉక్రోషంగా తలెత్తి అర్జున్ కళ్ళల్లోకి చూస్తూ, నా మొగుడు నా ఇష్టం, అల్లరే చేస్తాను, ఆటే పట్టిస్తాను అనింది. ఆమె మాటల్లో ఉన్న లోతు అర్జున్ గుండెను తాకడంతో ప్రేమగా ఆమె మీనా లాంటి కళ్ళను ముద్దాడి I love you రా స్నేహ అంటూ ఆమెను మరింత దగ్గరకు పొదముకున్నాడు అర్జున్. స్నేహ కూడా భర్త కౌగిలిలో ఇష్టంగా ఒదిగిపోయింది. కాసేపటికి అర్జున్ హాస్పిటల్కి చెకప్కి వెళ్ళాలన్న విషయం గుర్తు చేసి నెమ్మదిగా లేచి కూర్చొని స్నేహను కూడా లేపి వాష్రూమ్కి తీసుకెళ్లి ఆమెకు చక్కగా స్నానం చేయించి రూమ్లోకి తీసుకొచ్చి శారీ తీసి దాన్ని చేతుల్లో పెట్టుకొని తననే చూస్తున్న అర్జున్ని చూసి బ్లష్ అవుతూ, ఏంటి అర్జున్ గారు ఈరోజు శారీ తీశారు, డ్రెస్ వద్దా అని అడిగింది. ఆమె ప్రశ్నకు అర్జున్ తన చేతుల్లో ఉన్న శారీని చూస్తూ, అంటే స్కానింగ్కి వీలుగా ఉంటుంది అనిరా, పైగా నేను శారీలో చూసి చాలా రోజులైపోయింది, I'm missing that feeling. ఒకవేళ నీకు కంఫర్ట్ లేకపోతే లూజ్గా ఉండే టాప్ వేసుకొని లెగ్గిన్ వేసుకుందు అని చెప్పాడు. ప్రతి చిన్న విషయంలో తన ఇష్టానికి ఇంపార్టెన్స్ ఇస్తున్న అర్జున్ వ్యక్తిత్వానికి మురిసిపోతూ వాళ్ళ లైఫ్లో ఆ ఒక్క తప్పు అర్జున్ చేయకపోయి ఉండుంటే తన మధ్య ఇన్ని నెలలు ఈ దూరం ఉండేదే కాదు అన్న ఆలోచన రాగానే బాధ మిగిలిన ఆ క్షణాలు గుర్తు రావడంతో స్నేహ కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగాయి. కానీ కష్టంగా కంట్రోల్ చేసుకుని అర్జున్ని గట్టిగా హగ్ చేసుకొని, అర్జున్ ఎక్కడ తన బాధను కనిపెట్టి తను కూడా బాధపడతాడు అన్న భయంతో ఆమె ఎందుకు హగ్ చేసుకుందో అర్జున్కి సరిగ్గా క్లారిటీ లేకపోయినా సున్నితంగా ఆమె చుట్టూ చేతులు చేర్చి ఏమైందిరా అని అడిగాడు. అర్జున్ ప్రశ్నకు స్నేహ చాలా వరకు తనని తాను కంట్రోల్ చేసుకుని చిన్న చిరునవ్వుతో, ఏం లేదు అర్జున్ గారు, ఒకవేళ నాకు శారీ కంఫర్ట్ అయితే నాకు అది ఎలా కట్టాలి అనుకుంటున్నారు మీరు? మీకు శారీ కట్టడం వచ్చా అని అడిగింది వస్తున్న నవ్వుని దాస్తూ. ఆమె వెటకారం అర్థమైన అర్జున్ చిరుకోపంగా స్నేహ మెడ మీద చిన్నగా బైట్ చేసి, నాకు రాదు కానీ నా పెళ్ళం నేర్పిస్తే వస్తుంది అని నవ్వుతూ, ఎలా కట్టాలో చెప్పరా నేను కడతాను అనగానే స్నేహ ఇస్తున్న డైరెక్షన్స్ ఫాలో అవుతూ మధ్యలో 2-3 సార్లు స్నేహకు బ్రేక్ ఇచ్చి 2 నిమిషాలు కూర్చోపెట్టి మొత్తానికి సక్సెస్ఫుల్గా చాలా నీట్గా సింపుల్గా స్నేహకు చీర కట్టి రెడీ చేశాడు అర్జున్. చాలా రోజుల తర్వాత చీరలో తనని తాను చూసుకున్న స్నేహ ప్రెగ్నెన్సీ పైగా ట్విన్స్ కావడంతో నెల రోజుల్లోనే బాగా ఒళ్ళు చేయడంతో బొద్దుగా ముద్దుగా కనిపిస్తూ ఉంది. మిర్రర్లో తన వెనకే ఉన్న అర్జున్ని చూస్తూ నేను ఇంత లావుగా అయిపోయానేంటి అర్జున్ గారు అని అడిగింది ఏడుపు మొహం పెట్టుకొని. ఆమె ప్రశ్నకు అర్జున్ నవ్వుతూ ఆమెను వెనుక నుండి హగ్ చేసుకొని ఆమె బుగ్గ మీద ముద్దు పెడుతూ, నా స్నేహ లావుగా లేదు, ముద్దుగా బొద్దుగా ఉంది. అయినా నీకు ఒక విషయం చెప్పనా, నువ్వు ముందుకంటే ఇప్పుడే చాలా బాగున్నావురా, నిన్ను అస్సలు వదలాలనిపించట్లేదు అనడంతో భర్త మాటలకు సిగ్గుతో ఊపిరి భారం అవుతుంటే అతని గుండెల్లో మొహం దాచేసుకుంది స్నేహ. అర్జున్ ఆమె సిగ్గుని మురిపెంగా చూస్తూ కాటుక తీసి స్నేహ అరికాలిలో ఒకటి, ఆమె బేబీ బంప్కి ఒకటి దిష్టి చుక్క దిద్ది ఆమెకు జ్యూస్ పట్టించి రవలి గారికి చెప్పి అప్పటికే అర్జున్ హాస్పిటల్కి వెళ్ళిపోవడంతో పల్లవికి కాల్ చేస్తూనే స్నేహను తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు అర్జున్. కాసేపటికి అర్జున్ స్నేహలు హాస్పిటల్కి చేరుకోగానే అరుణ్ వీళ్ళిద్దరిని ఎదురొచ్చి స్నేహ చేయి పట్టుకుని డైరెక్ట్గా పల్లవి క్యాబిన్కి తీసుకెళ్లాడు. పల్లవి స్నేహతో కాసేపు మాట్లాడి ఆమె హెల్త్ కండిషన్ ఎలా ఉందో క్లియర్గా కనుక్కొని ఒక నిర్ధారణకు వచ్చి ఆమెను స్కానింగ్ కోసం పక్క రూమ్కి తీసుకెళ్లబోతుండగా అర్జున్, పల్లవి నా బేబీస్ హార్ట్ బీట్ నేను కూడా ఫీల్ అవ్వాలి అనుకుంటున్నాను అనడంతో పల్లవి నవ్వుతూ అర్జున్ని కూడా తమతో స్కానింగ్ రూమ్కి తీసుకెళ్ళింది. స్నేహ గర్భం మీదున్న చీరను పక్కకి తప్పించి జెల్ అప్లై చేసి అల్ట్రాసౌండ్ చేస్తూ బేబీ మూమెంట్స్ని హార్ట్ బీట్ని చూస్తున్న సీరియస్గా అబ్జర్వ్ చేస్తున్న పల్లవి పెదాల్లో బ్రైట్ స్మైల్ చూస్తున్న అర్జున్, ఏమైంది పల్లవి, అంతా ఓకే కదా అని అడిగాడు. దానికి పల్లవి అంతా ఓకే అర్జున్, హార్ట్ బీట్స్ వినండి అనింది. పల్లవి మాటతో అర్జున్ స్నేహలు ఇద్దరూ ఏకాగ్రతగా అల్ట్రా మీదే మనసు పెట్టడంతో చుట్టూ అంతా నిశ్శబ్దం అవగా చాలా చిన్నగా లబ్ డబ్ అంటూ వినిపిస్తున్న తమ బిడ్డల గుండె చప్పుడు చెవి నుండి డైరెక్ట్గా గుండెను తాకడంతో అర్జున్ స్నేహ కళ్ళల్లో ఒక్కసారిగా కన్నీళ్లు చేరాయి. సంతోషంలో కన్నీళ్లు పెట్టుకుంటూ ఇద్దరు ఒకరు ఒకరు పట్టుకొని ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు. ఆ ఫీలింగ్ మాటల్లో ఎదుటి వారికి ఎక్స్ప్రెస్ చెయ్యకుండా కళ్ళతోనే వేల భావాలు పంచుకుంటూ వాళ్ళిద్దరి భావం అర్థమై పల్లవి వాళ్ళని కదిలించకుండానే స్నేహ స్కానింగ్ పూర్తి చేసి కొన్ని టిష్యూస్ తీసి తనే స్నేహ గర్భాన్ని క్లీన్ చేయబోతుంటే అర్జున్ నేను చేస్తాను అంటూ ఆమె చేతి నుండి ఆ టిష్యూస్ అందుకొని తను క్లీన్ చేస్తూ ఉండగా పల్లవి సైలెంట్గా అక్కడి నుండి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. అర్జున్ నీట్గా స్నేహ బేబీ బంప్ క్లీన్ చేసి ఇష్టంగా తన బిడ్డలకు మరో ముద్దు అద్ది తన వైపే అలకగా చూస్తున్న స్నేహ బుగ్గను ముద్దాడి భార్య అలక తీర్చి ఆమె సారీ సరిచేసి ఆమెను జాగ్రత్తగా తీసుకెళ్లి పల్లవి ముందు కూర్చోపెట్టి తను ఆమె పక్కనే కూర్చున్నాడు. పల్లవి స్నేహకు మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తూ అర్జున్, స్నేహ మీ బేబీస్ జెండర్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా అని అడిగింది. ఆమె ప్రశ్నకు స్నేహ అర్జున్ని చూడడంతో అతను చిన్న చిరునవ్వుతో స్నేహ భుజం చుట్టూ చెయ్యేసి ఆమెను దగ్గరకు తీసుకుని, ఎవరైనా వాళ్ళు మా ప్రేమకు ప్రతిరూపాలే పల్లవి, కానీ వాళ్ళలో ఒకరు నా ప్రిన్సెస్నే కాదా అని అడిగాడు పెదాల మీద చెరగని చిరునవ్వుతో.
అర్జున్ ప్రశ్నకు పల్లవి నవ్వుతూ, అవును అర్జున్, నువ్వు కోరుకున్నట్లు నీకు కూతురు పుట్టబోతుంది అని చెప్పగానే అర్జున్ సంతోషం మాటల్లో వర్ణించలేంది. అతని సంతోషం అతని కళ్ళల్లో తెలుస్తుంటే స్నేహ మనసు కూడా సంతోషంతో ఉరకలు వేయడం మొదలుపెట్టింది. అక్కడే ఉన్న అరుణ్ పల్లవి మాటలకు నవ్వుతూ, అవును ఇంతకీ మా స్నేహ బేబీస్ హెల్త్ ఎలా ఉంది, ఇద్దరు యాక్టివ్గానే ఉన్నారు కదా అని అడిగింది. ఆ ప్రశ్నకు అర్జున్ స్నేహకు ఇద్దరు కూడా పల్లవి ఆతృతగా చూడడంతో పల్లవి నవ్వుతూ, హెల్త్ విషయానికి వస్తే తల్లి బిడ్డలు ముగ్గురు చాలా హెల్తీగా ఉన్నారు. అర్జున్ తీసుకుంటున్న కేరింగ్ వల్ల స్నేహ కూడా చాలా హెల్తీగా ఉంది. ఇక లోపల ఉన్న వాళ్ళ యాక్టివ్నెస్ విషయానికి వస్తే వాళ్ళు లోపల మామూలు అల్లరి చేయట్లేదు అని నవ్వేసరికి వాళ్ళ కదలికలు తెలుస్తున్న స్నేహ నవ్వుతూ తన బంపుని నిమురుకుంటూ ఉంది. స్నేహను చూసిన అర్జున్ అరుణ్లు కూడా చిన్న చిరునవ్వుతో ఆమెను చూస్తూ ఉండిపోయారు. కాసేపటికి పల్లవి చెప్పిన ఫుడ్ డైట్ కొన్ని జాగ్రత్తలు అన్నీ జాగ్రత్తగా విని ఆమె ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ తీసుకొని స్నేహను జాగ్రత్తగా కారులో కూర్చోపెట్టి సీట్ బెల్ట్ పెట్టి అరుణ్కి బయలుదేరుతున్నామని చెప్పి కార్ స్టార్ట్ చేశాడు అర్జున్. దారిలో స్నేహను ఒక రెస్టారెంట్కి తీసుకెళ్లి ఆమెకి ఇష్టమైన సాంబార్ ఇడ్లీ ఆర్డర్ చేసి ఆమెకు తినిపించి తను కూడా తినేసి ఆమెను తీసుకుని తిరిగి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. దారిలో స్నేహ స్టీరింగ్ మీద ఉన్న అర్జున్ చేయి పట్టుకొని, అర్జున్ గారు కార్ పక్కకు ఆపండి అనడంతో అర్జున్ మారు మాట్లాడకుండా కార్ పక్కకి ఆపి ఏమైందిరా అని అడిగాడు ఆమెను కాస్త కంగారుగా చూస్తూ. అప్పటికే స్నేహ సీట్ బెల్ట్ తీసేసి కాస్త ముందుకు వంగి అర్జున్ని గట్టిగా హగ్ చేసుకుని మౌనంగా ఉండిపోయింది. ఆమె ఫీలింగ్ అర్థమైన అర్జున్ తన సీట్ వెనక్కి అడ్జస్ట్ చేసుకొని స్నేహను జాగ్రత్తగా తన ఒడిలోకి తీసుకొని ఆమెను తన గుండెల్లో పొదుముకొని ఆమె తలపై ముద్దు పెడుతూ, మన బేబీస్ హార్ట్ బీట్ వింటుంటే అసలు ఆ ఫీలింగ్ చాలా హైలో ఉంటుంది కదరా అని స్నేహ మాటల్లో చెప్పలేను ఆ ఫీలింగ్ని. అసలు వాళ్ళను ఎప్పుడెప్పుడు నా చేతుల్లోకి తీసుకుని గుండెలకు హత్తుకుంటానా అని చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నానురా అంటూ మౌనంగా అతని గుండె చప్పుడు వింటున్న తన భార్యను ఇంకాస్త దగ్గరికి అదుముకున్నాడు అర్జున్. కాసేపటికి ఇంటికి చేరుకోగానే స్నేహకు జాగ్రత్తగా డ్రెస్ చేంజ్ చేసి పడుకోబెట్టి తను తనకి వచ్చిన మెయిల్స్ చెక్ చేసుకుని వర్క్లో బిజీ అయిపోయాడు. లంచ్ టైం అవుతూ ఉండగా రవలి గారు లంచ్ తీసుకొని రావడంతో అర్జున్ తన వర్క్కి బ్రేక్ వేసి జాగ్రత్తగా స్నేహను నిద్రలేపి ఫేస్ వాష్ చేసి తీసుకొచ్చి ఆమెకు లంచ్ తినిపించి తను కూడా తిని ఒక 2 మినిట్స్ స్నేహతో వాకింగ్ చేయించి విండో దగ్గర చైర్లో కూర్చోపెట్టాడు అర్జున్. వైజాగ్ పాతబడిన ఐస్ ఫ్యాక్టరీ. బలవంతంగా కళ్ళు తెరిచిన లోకేష్ గారికి చుట్టూ చీకటిగా అనిపించి అసలేం కనిపించకపోవడంతో వెన్నులో వణుకు మొదలైంది. స్వతహాగా ఆయనకి చీకటి అంటే చచ్చేంత భయం. అయినా ఎంత నీచుడైనా ఆయనకి కూడా కొన్ని భయాలు బలహీనాలు ఉంటాయి కదా. అందులో మొదటిది చీకటి. చీకటి భయపడుతూ శరీరం అంతా చెమటలతో తడిసి ముద్దవుతుంటే గొంతులో నుండి చాలా కష్టంగా ఎవరైనా ఉన్నారా అని అరిచారు. ఆయన అరుపుకి ఆయనకే రీసౌండ్ వస్తూ వినిపించేసరికి భయపడుతూ చుట్టూ చూస్తూ ఉండేసరికి అతను గుండె జారిపోయేలా ఏవేవో సౌండ్స్ వినిపిస్తుంటే ప్రాణం పోయినట్టు అనిపించింది ఆయనకి.
క్షణక్షణానికి ఆ శబ్దాలు పక్కనే ఉన్నట్టు వినిపిస్తుంటే భయంతో కళ్ళు గట్టిగా మూసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండిపోయారు. కనీసం చెవులు మూసుకోవడానికి కూడా చేతులు సహకరించలేని విధంగా కట్టేసి ఉండడంతో. అర్జున్ ఇంట్లో అర్జున్ మళ్ళీ వర్క్లో బిజీ కావడంతో స్నేహ బంప్ నిమురుకుంటూ అర్జున్నే చూస్తూ ఉండిపోయింది. స్నేహ చూపులు అర్జున్ మనసుని వలపు బాణాలై తాకడంతో వర్క్ చేసుకుంటూనే ఏమైందిరా, ఎందుకలా చూస్తున్నావు అని అడిగాడు తలపైకి ఎత్తకుండానే. అర్జున్ ప్రశ్నకు స్నేహ చిరునవ్వుతో లేచి వెళ్ళి అర్జున్ ఒడిలో ఉన్న ల్యాప్టాప్ తీసుకొని పక్కన పెట్టి అతని ఒడిలో కూర్చొని అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని గుండెల్లో మొహం దాచుకొని మౌనంగా ఉండిపోయింది. ఆమె దేని గురించో ఆలోచిస్తూ ఉందని అర్థమైన అర్జున్ కూడా ఆమెను కదిపే ప్రయత్నం చేయకుండా ఆమె చుట్టూ చేతులు చేర్చి ఆమె తల నిమురుతూ ఉండగా, మీ మొదటి ప్రాధాన్యత ఎవరు అర్జున్ గారు, నేనా మన పిల్లలా అని అడిగింది. అర్జున్ ఏం జవాబు చెప్తాడో అన్న ఆతృతతో. స్నేహ ప్రశ్నకు అర్జున్ చిన్న చిరునవ్వుతో భార్య నుదుటిని ముద్దాడి, నువ్వే ఎక్కువ అని నీ కడుపులో పెరుగుతున్న మన ప్రేమకు ప్రతిరూపాలైన మన బిడ్డలను తక్కువ చేయలేను. అలా అని వాళ్ళే ఎక్కువ అని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే నిన్ను తక్కువ చేయలేను. నాకు నువ్వు ముఖ్యమే, నువ్వు జన్మ ఇచ్చి ఈ ప్రపంచంలోకి తీసుకువచ్చే మన బిడ్డలు ఎక్కువేరా స్నేహ. ఎందుకంటే మీరే నా ప్రపంచం, మీరే నా సర్వస్వం, మీరే నా ఊపిరి అన్నాడు అర్జున్ స్థిరంగా. అతని మాటలకు స్నేహకు ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరగడంతో అతన్ని గట్టిగా చుట్టేసి చిన్నగా వెక్కుతూ, ఆడవాళ్లను అసహించుకునే మీరు నా కోసం మరీ మీ నుండి నేను కోరుకుంటున్న ప్రేమాభిమానాలను నాకు పంచడమే కాదు, నేనే ప్రాణంగా బ్రతుకుతున్నారు. నా కోసం మిమ్మల్ని మీరు ఎంతగానో మార్చుకున్నారు. ఇప్పుడు పుట్టబోయే ఇద్దరు బిడ్డలలో ఆడపిల్ల ఖచ్చితంగా ఉండాలని మీరెంత బలంగా కోరుకుంటున్నారో నాకు ఉదయమే అర్థమైంది అర్జున్ గారు. నిజంగా మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం, మీలాంటి తండ్రి దొరకడం మన పిల్లల అదృష్టం అనింది స్నేహ ఎమోషనల్ అవుతూ. ఆమె మాటలకు అర్జున్కి తన గతమంతా కళ్ళ ముందు కదలాడుతుంటే మొహం చిన్నబుచ్చుకొని చెమ్మగిలిన కళ్ళతో పక్కకి చూస్తూ ఉండేసరికి అతని బాధ అర్థమైన స్నేహ అర్జున్ మొహాన్ని తన గుండెలకు హత్తుకొని అతని తల నిమురుతూ, నాకు జరిగిందంతా గోకులన్నయ్య చెప్పారు అర్జున్. అర్జున్ గారు, అందులో మీ తప్పేం లేదు. మీ పసితనాన్ని పరిస్థితులను అలసిగా తీసుకుని మీ జీవితంలో సంతోషాలను దూరం చేయాలని ఇలా చేసిన ఆ నీచుడిదే ఈ తప్పంతా అంటూ, అసలు మీరు అనుభవిస్తున్న ఈ మానసిక క్షోభకు కారణమైన వాడిని ఊరికినే వదిలిపెట్టకూడదు అర్జున్ గారు. అలాంటి వాడిని నిలువున చీల్చి ఉప్పు కారం పెట్టాలి. కోపంతో ఊగిపోతున్న స్నేహ కడుపులో బొజ్జోళ్ళు ఇద్దరూ కిక్కివ్వడంతో ఒక్కసారిగా స్నేహ కంగారుగా కడుపు మీద చేయి వేసుకుని తన వైపే కన్నీళ్లతో నవ్వుతూ చూస్తున్న అర్జున్ని చూస్తూ, మన పిల్లలు కూడా నా మాటకే వత్తాసు పలుకుతున్నారు చూసారా అనింది స్నేహ అర్జున్ అరచేతిని తన గర్భానికి ఆనించుకొని.